హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను కోడిగుడ్లు రొయ్యి పొట్టేసి వంకాయ అండి, కోడిగుడ్లు వంకాయ పులుసు అనమాట. చాలా బాగుంటుంది. చాలామంది ఎండ్రాయిలు ఎండు చేపలు ప్రియులు ఉంటారు. అలాగే ఎండు చేప కూడా పెట్టుకొని మనం పులుసు పెట్టుకోవచ్చు, ఎండ్రాయిలు కూడా వేసుకోవచ్చు. ఇన్కేస్ ఎండ్రాయిలు మనకు దొరకలేదు అనుకోండి, ఎప్పుడైనా మనకి విలేజ్లో ఉన్న వాళ్ళు సిటీ వెళ్ళి కొనుక్కుంటారు, అలా మార్కెట్కి వెళ్ళి కొంటారు. కొన్నప్పుడు మీరు చక్కగా రొయ్యి పొట్టు కనుక కొనుక్కొని, ఇప్పుడు వేసవకాలం కాబట్టి దీన్ని నీట్గా 4-5 సార్లు ఇసుకంతా పోయే వరకు కడిగేసి చక్కగా ఎండలో ఆరబెట్టుకుంటే 2 గంటల్లో ఆరిపోద్దండి. దాన్ని స్టోర్ చేసుకుంటే మీరు ఇలాంటి కూరలు వండుకున్నప్పుడు చక్కగా ఉపయోగపడుతుంది ఈ రొయ్యి పొట్టు. ఓకేనా? రొయ్యి పొట్టు మాత్రం ఇలా స్టోర్ చేసుకోండి. రొయ్యలు దొరికే వాళ్ళు రొయ్యలు వేసి వండుకోండి. రొయ్యలు వేసి వండుకున్నా చాలా బాగుంటుంది. అయితే నేను నలుగురికి సరిపడా పులుసు, ఇది 4 గుడ్లు నలుగురికి సరిపోద్ది అనమాట. ఓకేనండి. పెద్ద సైజు ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎప్పుడు కూడా పచ్చిమిర్చి అనేది పులుసులో ఎక్కువ వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? ఓ 12 పచ్చిమిర్చి వరకు నేను ఆల్రెడీ ఇంకో పొడవుగా చీరికల్లా చీల్చేసి పక్కన పెట్టాను. అలాగే ఒక మీడియం సైజ్ చిన్న టమాటాలు ఉన్నాయి, మూడు టమాటాలు వేసాను అనమాట. పులుసు కొంచెం చిక్కగా ఉంటుంది ఈ టమాటాలు వేయడం వల్ల. అలాగే రొయ్యి పొట్టు మనకు కావాల్సినంత, ఇంకో ఒక చిన్న స్పూన్తో స్పూన్ మెంతులు. కంపల్సరీ పులుసులో మెంతులు వేసుకుంటే అండి ఆ ఫ్లేవరే వేరండి. అలాగే రుచి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఎవరైనా కానీ మెంతులు వాడిన వాళ్ళు ఒక్కసారి ఏదైనా పులుసులు పెట్టినప్పుడు, మనం ఇలాంటి పులుసులు పెట్టినప్పుడు ముందు ఒక్కసారి ఆయిల్ మరగ్గానే మెంతులు వేపిన తర్వాత మామూలుగా మీరు పులుసు ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే వంకాయలు పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకోవాలన్నమాట. ఓకేనా? పులుసులు కదా, పులుసులోకి ఇలా బాగుంటాయి. అలాగే చింతపండు ఇంతండి, ఒక 50 గ్రాములు ఉంటుంది అంతే చింతపండు. ఓకేనా? ఇది నానబెట్టుకున్నాను. దీన్ని మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పులుసు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఓకేనా? బ్యాచిలర్స్ కోసం నేను ఈ వీడియో, వంటలు రాని వాళ్ళు ఎవరైనా సరే నేర్చుకోవాల్సిన వాళ్ళు, తర్వాత పులుసులు ఇష్టపడతారు కదా, ఒక్కొక్కరు ఒక్కోలా పెడతారు పులుసు. అయితే నా స్టైల్లో నేను పులుసు పెడుతున్నాను, చూసి మీరు కూడా నచ్చితే కనుక ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాను నేను. ఒక టీ గ్లాస్ తెలుసు కదా మనకి, టీ గ్లాస్తో గ్లాస్ ఆయిల్ వేసుకున్నాను. ఇంకో కొద్దిగా పులుసు కాబట్టి ఇంకో కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఓకేనా? 100 గ్రాములు కూడా తక్కువ ఉంటుందండి ఈ ఆయిల్ అనేది, 50 గ్రాములు ఉంటుంది అంతే ఈ ఆయిల్. ఓకేనా? అయితే ఎప్పుడైనా సరే ఎగ్స్ వేపుకున్నప్పుడు మనం పసుపు కానీ అందులో కారం కానీ వేసి వేపుకుంటే ఎగ్స్ వైట్గా లేకుండా కలర్ఫుల్గా ఉంటాయి. చూడటానికి మాత్రమే బాగుంటాయండి, తినటానికి ఏదైనా ఒకటే, కానీ చూడటానికి చక్కగా మనం ఒక్క నిమిషం వేపుకుంటే సరిపోతుంది. ఇది చాలామంది ఏం చేస్తారంటే మామూలుగా బాయిల్ చేసిన ఎగ్స్ డైరెక్ట్గా పులుసులో వేసేసుకుంటారు. అలా కాదు, ఇలా వేపితే వేరే టేస్ట్ ఉంటుంది. ఏదైనా మన పని చేయడంలోనే ఉంటుందండి. ఒకే ఒక్క నిమిషం, పెద్ద టైం కూడా పట్టదు. ఇలా వేపుకుంటే బాగుంటుంది.
పెద్ద ఫ్యామిలీ ఉన్నవాళ్ళు ఎప్పుడైనా కానీ కూరలు లేవు అని ఇబ్బంది పడకోకుండా, ట్యాక్స్ కూడా పెద్ద రేట్ ఏమి కాదు కాబట్టి 2 పూటలకి కూడా ఇలా పులుసు పెట్టేసుకున్నారనుకోండి, ఒక 6గురు 7గురు ఉన్న ఫ్యామిలీ ఒక అర కేజీ వంకాయలు వేసుకొని ఇలాగో 10 గుడ్లు వేసేసుకొని చక్కగా పులుసు పెట్టుకుంటే 2 పూటలు సరిపోతుంది. అలా అడ్జస్ట్ చేసుకొని మనం తింటే కనుక ఇబ్బందులు పడుకోకుండా అలా కూడా తినచ్చు. లేదు మనం చికెనే తినాలి మటనే తినాలి అనుకుంటే కొన్ని కావాలనుకుంటే కొన్ని వదిలేసుకోవాలి. మనం డబ్బులు లేనప్పుడు మనమే ఏదో రకంగా సరిపెట్టుకొని తినాలి, పిల్లలకి నచ్చ చెప్పుకుంటూ తినాలి. ఆర్భాటాలకు పోయి అప్పులు చేసుకునే బదులు మనం ఎవరికి కూడా మెయిన్ ఎంబవకూడదండి. అంటే ఎవరికి కూడా మనం లేని స్థితిని కనపడనివ్వకూడదు. ఇప్పుడు మనం ఇదిగో మెంతులని రొయ్య పొట్టు, ఈ రొయ్య పొట్టు ఆల్రెడీ నేను క్లీన్ చేసుకుని పెట్టుకున్నది అన్నమాట. ఎండలో ఎండబెట్టేసి చక్కగా కడిగేసుకున్నాం కదా, ఎండలో ఎండబెట్టేసుకుని స్టోర్ చేసుకున్నది. జస్ట్ అలా ఒక 5 సెకండ్లు సరిపోద్దండి, రొయ్య పొట్టు అనేది వెంటనే ఏగిపోతుంది. ఇప్పుడు మనం ఏగని ఒక్కర్లా, ఆల్రెడీ బాగా ఎండిపోయింది. ఒక్క నిమిషం ఆ నూనె వేడికే ఏగిపోతుంది. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకొని చక్కగా మనం సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే అందులోనే మనం ఏం చేస్తామంటే పసుపు ఆల్రెడీ ఎగ్స్ వేపడానికి పసుపు వేసాం కదా, ఇంకా అవసరం లేదు. మనం తగినంత సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుంటే కనుక సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచితే చక్కగా మగ్గిపోద్దండి ఉల్లిపాయ. కొంతమంది ఉల్లిపాయని ఏగనివ్వరండి. పులుసులో ఎలా ఉంటుందంటే ఏ ముక్క ముక్క కింద ఇడిపోయినట్టుగా కస్సు కస్సుమంటూ ఉంటుంది తింటుంటే. అలా కాకుండా ఎప్పుడు కూడా ఉల్లిపాయ మసాలా వేపినా కానీ ఉల్లిపాయ వేపినా కానీ మనం మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసేసుకుందాం మనం ఇందులో. అంతే సరిపోతుంది. మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి వేగనిద్దాం. ఒకసారి కలిపేసి మూత పెడదాం. సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 5 నిమిషాలు చూసిన తర్వాత చక్కగా మగ్గిపోయి ఉంటుంది. మనం మూత పెట్టేసుకుని అలా ఉంచేద్దాం. దగ్గర దగ్గర 5 నిమిషాలు అయింది. చూసారా కలర్ మారే మధ్యలోనే ఒకసారి కలిపాను. కలుపుకుంటూ ఉండాలన్నమాట. సిమ్లోనే ఉల్లిపాయను మగ్గబెట్టాలి మనం, ఓకేనా? ఇప్పుడు దగ్గర దగ్గర చూసారా మెత్తబడిపోయింది కదా. టమాటాలు వేసేసి మూత పెడదాం. మళ్ళీ ఒక్క నిమిషం, టమాటాలు కూడా మగ్గితేనే బాగుంటుంది. కొంతమంది పులుసు మరిగేటప్పుడు టమాటాని వేసేస్తారు, అది ఆ టేస్ట్ వేరైనా ఎలా తెలుస్తుందో నాకు తెలియదు. కానీ ఇలా అయితే కనుక ఇందులో మగ్గితే టమాటా చక్కగా ఈ ముక్కలు అనేది మెత్తగా ఉల్లిపాయలు ఎలా మగ్గాయో టమాటాను కూడా అలా మగ్గబెట్టాలి. ఎప్పుడైనా కానీ పని సేవ్ అవుతుందని చూసుకోకండి, స్లోగా చేసినా కానీ నీట్గా చేసుకోండి. ఈ పులుసు చాలా బాగుంటుంది, 2 రోజులు ఉంటుంది, పాడవదు పులుసు అనేది. మళ్ళీ సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక 4 నిమిషాలు 5 నిమిషాలు ఉంచితే టమాటా చక్కగా మెత్తగా అయిపోతుంది. ఓకేనా? మళ్ళీ మూత పెట్టేద్దాం. ఒకసారి మూత తీసి కలుపుకొని, టమాటాలు మెత్తపడుతున్నాయి కదా, సరే ఇదిగో. ఓకేనా? ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని మనం మూత పెట్టుకోవచ్చు. టమాటా మెత్తబడిందంటే ఆల్రెడీ చాలా ఉడికిపోయినట్టు టమాటా. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకున్నాము, మూత పెట్టుకోవచ్చు. వంకాయలు ముందుగా కోసుకుంటే చూసారా నల్లగా అయిపోతాయి అన్నమాట. అందుకని ఎప్పుడు కూడా వంకాయలు అప్పటికప్పుడు కోసుకొని వేసుకోవాలి. మూత పెట్టేసుకొని సిమ్లో ఉంచుకొని బాగా మగ్గిన తర్వాత, ఆల్రెడీ ఇదిగో నేను పులుసు పిసికేసి పక్కన పెట్టాను. బాగా మగ్గిన తర్వాత కారం వేసేసుకొని పులుసు వేసుకోవటమే. మనం బాగా మగ్గనిద్దాం, వంకాయ కూడా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనిద్దాం. ఆల్రెడీ మధ్యలో కలిపాను నేను ఒక్కసారి. మగ్గింది, ఎందుకంటే వంకాయ పులుసులో కూడా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం కారం వేసుకుందాం, తగినంత కారం వేసుకొని అంతే. ఈ ఆడిచిన కారం అనేది చాలా కారం ఉంటుంది, పైగా చాలా పచ్చిమిరపకాయలు వేసాను నేను. పచ్చిమిరపకాయల కారం కూడా చాలా ఘాటుగా ఉంది కాబట్టి కారం సరిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి ఇలా కలిపేసుకొని జస్ట్ ఇలాగా దీంట్లో పులుసు పోసేసుకుంటే సగం వరకు వంకాయ ఆల్రెడీ హాఫ్ ఇందులోనే మగ్గిపోయింది కదా, ఉన్నది పులుసులో ఉడికితే బాగుంటుంది వంకాయ. టమాటా చూసారా అలా మగ్గిపోయిందో, తొక్కల కింద కనిపిస్తుందా? మగ్గిపోయింది, టమాటా మగ్గిపోయింది, వంకాయ మగ్గింది, ఉల్లిపాయ అది చక్కగా మగ్గింది. ఇప్పుడు పులుసు పోసేసుకుంటే ఒక నిమిషం ఇలా కలుపుకుంటే కారం పచ్చివాసన పోతుంది. అంతే. ఇప్పుడు మనం పులుసు పోసేసుకుంటే చక్కగా అంతే. చక్కగా కావాలనుకుంటే ఇంతే పోసుకోండి, ఇంకా మరుగుద్ది కాబట్టి నేను ఇంకో కొద్దిగా పోస్తాను. చిక్కగా కావాలనుకున్న వాళ్ళు పులుసులు చాలామంది చిక్కగా ఇష్టపడతారు, కొంతమంది బాగా పలచగా ఇష్టపడతారు కదా. మాకు పలసగాను కాదు చిక్కగాను కాదు, అలా ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో గుడ్లు వేసేసుకొని ఇంకో కొద్దిగా నేను పులుసు వేసేసి అప్పుడు మూత పెట్టేస్తాను.
నేను కొంచెం పులుసు పోసుకున్నాను చూసారా, ఎందుకంటే వంకాయ కూడా ఉడకాలి కదా, మరుగుద్ది కాబట్టి అది చిక్కబడిపోతుంది. మరీ పలచగా ఉన్నా బాగోదు, మరీ చిక్కగా ఉన్నా బాగోదు. ఓకేనా? ఇది ఆడించిన కారం కదా, ధనియాలు అవి వేసి ఆడించాము. పులుసు చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఐలోనే ఉంచి మరగపెడదాం. మూత పెట్టేద్దాము, కొంచెం ఇలా పెట్టుకుందాం, పొంగిపోతుంది. ఒక 5 నిమిషాలు ఉంటే చక్కగా పులుసు దగ్గరికి మరిగేంత వరకు ఉంచుతాం. 5 నిమిషాలు పడుతుంది. తర్వాత మీకు చూపిస్తాను. ఒక్కసారి కలుపుదాము. కలిపే ముందు ఇదిగండి కొద్దిగా నేను బెల్లం పంచదారలో వేసాను పొడి చేసి, కొద్దిగా ఇలా చిన్నదే ఈ రవ్వ పులుపు, రవ్వ కొంచెం బెల్లం వేస్తే ఆ పులుపు అనేది ఇరిగి టేస్ట్గా ఉంటుంది అన్నమాట. పులిహోరలో కూడా చూడండి చిన్న బెల్లం ముక్కేస్తారు, ఆ టేస్టే వేరేగా ఉంటుంది. అది బెల్లం పొడి, అది పంచదార బెల్లం పొడి కలిపింది కొద్దిగా ఉంటే నేను వేసాను అనమాట. ఓకేనా? ఎంత వేసానో చూసారు కదా, కొద్దిగా వేసాను అనమాట. ఒక చిటికెడు, ఒక పావు స్పూన్ ఉంటుంది అంతే. పంచదార అయినా వేసుకోవచ్చు, బెల్లం అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మంట 2 నిమిషాలు ఐలో పెట్టి ఉడకబెట్టాను కదా, పులుసుని మరగబెట్టాను కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కనుక ఇలా ఉంచేస్తే ఫుల్గా మూత క్లోజ్ చేసి ఒక 5 నిమిషాలు ఉంచితే చక్కగా వంకాయ పులుసు దగ్గరికి చిక్కగా అయిపోతుంది అన్నమాట. ఓకేనా? అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి పులుసు టోటల్గా మరిగిపోయినట్టే, వంకాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని మనం చూసారా అలా చిక్కబడిపోయింది పులుసు. ఇలా ఉంటేనే బాగుంటుంది. బెల్లం కూడా చిన్న ముక్క వేసాం కదా, అయితే చెప్పాను కదా ఇక రెగ్యులర్గా మనం మా అబ్బాయి తినడం చెప్పాను కదా, ఆమ్లెట్ గుడ్డు తిన్నవాళ్ళు ఇలా వేసుకుంటే ఆల్రెడీ ఒక్క నిమిషం అంటే ఈ పులుసు చక్కగా ఈ ఆమ్లెట్ కూడా పీల్చుకొని బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఏం అవసరం లేదు, ఇంకా దీన్ని ఏం ఉడకనివ్వక్కర్లేదు. ఆమ్లెట్ చక్కగా ఉడికిపోయింది కాబట్టి స్టవ్ సపరేట్గానే ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఒకే ఒక్క 5 సెకండ్లు స్టవ్ ఐలో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఓకేనా? దీన్ని మీకు బౌల్లో తీసి చూపిస్తాను, చిక్కగా ఉందో పలసగా ఉందో గిన్నెలో తీసి చూపిస్తాను. నిజంగా కనుక ఇలా పెట్టుకుంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎండి రొయ్యల స్మెల్ చాలా బాగుంది. రొయ్యలు లేకపోయినా రొయ్య పొట్టు ఉంది కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంది. పైగా ప్రతి పులుసులోనే మెంతులు వేసుకుంటే మెంతులు చలవండి. ఏదో రకంగా మనం మెంతులు తినాలి, అల్లం తినాలి కాబట్టి ఇలా పులుసుల్లో వేసుకుంటే మనకి చలవ చేస్తుంది. ఓకేనా? జుట్టు కూడా రాలదు. మెంతులు కూడా చాలా హెయిర్కి చాలా మంచి బెనిఫిట్ ఉంది మెంతుల వల్ల. ఓకేనా? ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందాం పులుసు.
ఇదిగోండి పులుసు టోటల్గా ఆమ్లెట్ వేసి చక్కగా వంకాయ కోడిగుడ్లు రొయ్య పొట్టేసి పులుసు పెట్టాను. మీరు కూడా ట్రై చేయండి. మీరు కనుక ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా కనుక పులుసు పెట్టుకొని ఉంచుకుంటే, ఇంకా ఇంట్లో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు వండుకోలేకపోయినా, పెద్దవాళ్ళు ఉన్నా పిల్లలు ఉన్నా కానీ పులుసు కానీ పెట్టుకుంటే 2 రోజులు ఉంటుందండి. దాని మీద కొంచెం పెరుగు తోడు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా అన్నం వండేసుకొని పులుసులు వేసుకొని తినచ్చు అనమాట. పని సేవ్ అవుతుంది మనకి, ఖర్చు సేవ్ అవుతుంది. బయట ఫుడ్ తినుకోకుండా ఇంట్లోనే ఇదే పులుసు చక్కగా వాళ్ళు 2 రోజులు కూడా తినచ్చు. ఓకేనా? అంతలా ఉంటుంది పులుసు, 2 రోజులైనా పాడవదు. ఓకేనండి. మీకు గనక నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.